నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో హై ప్రోటీన్ ఉన్న ఈ సోయా ఫ్రైని కొంచెం డిఫరెంట్గా అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఈ సోయా ఫ్రై చాలా స్పైసీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. స్పైసీ ఇష్టపడే వాళ్ళు ఈ ఫ్రైని ఒకసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తయారు చేసుకొని తింటారు. టేస్ట్లో నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోని స్పైసీ సోయా ఫ్రై. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ, క్విక్గా అయితే తయారు చేసుకోవచ్చు. మరి నేను ఈ స్పైసీ సోయా ఫ్రైని నేను ఎలా తయారు చేస్తాను ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే లైక్ చేసి హ్యాపీ అవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక వెడల్పుపాటి గిన్నె పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేసుకోవాలి. అందులోకి ఒక కప్పు వరకు సోయా వేసుకోవాలి. వీటిని మీల్ మేకర్స్, సోయా చంక్స్ అని పిలుస్తూ ఉంటారు కదా. వీటిలో నేను చిన్న సైజు తీసుకొని ఒక కప్పు వరకు వేసి ఒకసారి బాగా మిక్స్ చేశాను. అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనకు కావాల్సిన స్పైసీ పౌడర్ తయారు చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి స్పైసీకి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను గుంటూరు ఎండుమిరపకాయలు 12 నుండి 13 వరకు తీసుకున్నాను. మీకు స్పైసీకి సరిపడా తీసుకోండి. అందులో చిటికెడంత పసుపు, ఈ పౌడర్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత అందులోకి ఒక వెల్లుల్లి గడ్డ మొత్తము రెబ్బలుగా చేసి వేసుకోవాలి. అలాగే 7 నుండి 8 వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని ఈ విధంగా బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. జీడిపప్పు పలుకులు వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. తినేటప్పుడు పంటి కింద పడుతూ కమ్మగా చాలా బాగుంటుంది. మనం స్పైసీ పౌడర్ గ్రైండ్ చేసుకునే లోపు ఈ లోపు సోయా కూడా ఉడికిపోయి ఉంటాయి. జస్ట్ 5 మినిట్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటిల్ని బాగా పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లార్చిన తర్వాత నీళ్ళేమీ లేకుండా ఈ విధంగా గట్టిగా పిండేసేయాలి. పిండేసి ఒక ప్లేట్లోనే పెట్టుకోండి. ఈ విధంగా అన్నీ పిండేసుకోవాలి, నీళ్ళు లేకుండా ఉండాలి. ఇక్కడ నేనైతే నీళ్ళన్నీ పిండేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ అందులోకి సోయాకి టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనము పౌడర్లు అయితే వేసాం కదా, కాబట్టి సోయాకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ వేసిన తర్వాత మనం వేసిన సాల్ట్, ఈ పౌడర్ సోయాకి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు సోయాకి 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ అయితే సరిపోయింది. దీన్ని బట్టి మీరు ఒకవేళ క్వాంటిటీ తక్కువ తీసుకున్నా ఎక్కువ తీసుకున్నా కార్న్ ఫ్లోర్ అనేది సరిపడే వేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు. మనకి జస్ట్ 1 కప్పుకి 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ అయితే సరిపోతుంది. ఇక్కడైతే నేను బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి సోయా ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో సోయా ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ సోయా మిశ్రమం వేసుకోవాలి. వేసిన తర్వాత ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ అడుగంటకుండా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేనైతే లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ అడుగంటకుండా ఈ విధంగా గరిటెతో కదుపుతూ ఫ్రై చేసుకున్నాను. ఈ సోయా ఫ్రై అవ్వడానికి ఒక 5 to 6 minutes అయితే పడుతుంది. అంతకు మించి ఎక్కువేం పట్టదండి. చాలా తొందరగా అయితే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయ్యాయి. సోయా ఫ్రై టేస్టీగా రావాలంటే సోయాన్ అనేది నీళ్ళు లేకుండా గట్టిగా పిండేయాలి. అలా పిండిన తర్వాత నీళ్ళ తేమ లేకుండా సోయాను బాగా ఫ్రై చేయాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే తేమ లేకుండా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రై చేసుకున్న తర్వాత. నెక్స్ట్ అందులోకి కొద్దిగా పచ్చికరివేపాకు వేసుకోవాలి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న స్పైసీ పౌడర్, చిల్లీ పౌడర్ని అయితే వేసేయాలి. వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేయండి పౌడర్స్ వేసిన తర్వాత, ఎందుకంటే కాజు వేసాం కదా, అడగంటే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ స్పైసీ పౌడర్ వేసిన దగ్గర నుంచి ఫ్లేమ్ అనేది తగ్గించేయండి. సిమ్లో పెట్టేసి ఈ విధంగా గరిటెతో సోయాకు బాగా పట్టేలాగా కలిపేయాలి. ఈ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత జస్ట్ ఒక 3 to 4 minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలు. అంతకు మించి ఫ్రై చేసుకున్నారంటే వేసిన పౌడరు మాడిపోతుంది. అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. కాబట్టి ఒక 3 to 4 minutes అయితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఒక పక్క కలుపుతూనే ఉన్నాను, అడుగంటేస్తుంది. ఆ విధంగా కంటిన్యూగా కదుపుతూ ఉండాలి. అలా చేస్తేనే మనకి సోయా ఫ్రై అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ నేను తీసుకున్న సోయాకి స్పైసీ పౌడర్ కరెక్ట్గా అయితే సరిపోయిందండి. దీన్ని బట్టి మీరు సోయాని తీసుకున్న క్వాంటిటీని బట్టి మసాలా పౌడర్ అనేది తయారు చేసుకొని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే వేసిన స్పైసీ పౌడర్ అయితే బాగా వేగిపోయింది. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆ కడాయి హీట్కి ఉల్లిపాయ ముక్కలు అనేది కరెక్ట్గా ఫ్రై అవుతాయి. కొంచెం క్రంచీగా తగులుతూ బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసి గరిటెతో ఒకసారి బాగా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ సోయా ఫ్రై చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ తయారు చేసుకొని తింటారు. అలాగే సైడ్ డిష్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. పప్పుచారులోకి, సాంబార్లోకి నంచుకొని తింటే. అంతే అండి, సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే స్పైసీ సోయా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి నచ్చితే ఈ రెసిపీ మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Bye.